సబ్ కలెక్టర్ గారికి ఎన్నో టర్నింగ్ ఒక సులబీ కాంప్లెక్స్ ఉంది అది స్లబ్ వచ్చి అది రెడీమేడ్ అంత వాటర్ బోరు అన్నీ రెడీమేడ్ ఉంది మరి అది ఎందుకు ఓపెనింగ్ చేయడం లేదు గతంలో రెండు సార్లు మున్సిపల్ కమిషనర్ గారు కూడా పోయి ఇచ్చి వచ్చినాము స్పందన లేదు మన తర్వాత పేపరు వీడియో పరంగా కూడా మేము తెలియజేసినాము స్పందన లేదు మళ్ళీ ఈరోజు కలెక్టర్ సబ్ కలెక్టర్ దగ్గర స్పందనలో పెట్టించి మళ్ళీ దీని మీద తగిన దాన్ని ఓపెనింగ్ చేయాలని మేము ఆయనకు కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసినాం ఎందుకంటే మన ఆధ్వర్యంలో మూడున్నర లక్షల దగ్గర దగ్గర జనాభా ఉన్నాము ఇది డివిజన్ హెడ్ క్వార్టరు ప్రతి మంది ఆడపిల్లలు మహిళలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇది చాలా ఉపాయ ఉండాలి లేదంటే ఆధ్వర్యంలోనే అక్కడక్కడ చూస్తే చాలా గలీజీగా మారే వాళ్ళు మళ్ళీ మున్సిపాలిటీ ప్లేస్ ఉన్నా కూడా ఉండే వాటిని గెలిపించి ఇవి మీరు అంటే ఇవి వర్క్ చేయలేకండా జరుగుతుంది మరి దీని మీద శ్రద్ధ చూపేయాలా మళ్ళీ మెయిన్ వచ్చి మనకు గ్రీన్ అండ్ గ్రీన్ అనేది స్వచ్ఛ భారత్ అనేది ఎందుకు పెట్టింది మరి దీని మీద ఎందుకు వీళ్ళు ఆదు మున్సిపాలిటీ కానీ అధికారులు కానీ ఎందుకు దీని మీద స్పందించడం లేకపోతే అవసరం లేదు మనం దయచేసి ఈ విధంగా స్పందించడానికి మనం చేసే పని కాంగ్రెస్ పార్టీ చేసే పని కనీసం కేవలం ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలనే సంకల్పంలో మేము ఈ నిర్ణయం దీని మీద నెట్టర్ ఇవ్వడం జరిగింది మరి స్పందన నెక్స్ట్ వారం లోపల మనం దాని మీద ఓపెనింగ్ చేస్తామని కొట్టడం జరిగింది ఈ విధంగా త్వరలోనే చేస్తామని లేరు అంటే ఈరోజు మున్సిపాలిటీ ట్యాక్స్ వసూలు చేస్తుంది టోటల్ గా మన మీద అంటే ఏముందంటే రోజు చూడండి మున్సిపల్ మెండ్రోళ్ళ మనం ఎవరు టైం ఇంకా చూడండి రోడ్లు గెదారు కానీ అవుట్ల మీద కాలు చేసే దాని మీద మళ్ళీ ఎక్కడున్నా మళ్ళీ గలీజ్ అక్కడ అయిపోయింది అంటే టోటల్ గా మనకు ఒక మున్సిపాలిటీ ఒక లైన్ ప్రకారంగా చేయడం లేదు ఒక ప్లాన్ లేదు ఈ విధంగా చేసుకుని పోతే అక్కడ పబ్లిక్ ఇబ్బంది ఉంది తర్వాత ఇవి దీని మీద కూడా మేము త్వరలోనే ఒక ధర్మ కార్యక్రమం కూడా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఇటు ఆధునిక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ నమస్కారం